అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో, నిన్న మన చంద్రబాబు ఒక డూప్ మేనిఫెస్టో, ఉడాల్ అబద్ధాలు రిలీజ్ చేసినాడు. ఆయన ఆయన రిలీజ్ చేస్తా ఉంటే పక్కన పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఈయన సుత్తి భరించలేకుండా, మీరు కావాలంటే ఫుల్ వీడియో చూడండి, నేను లేచి వెళ్ళిపోతాను పని ఉంది అన్నాడు. ఈయన ఇంకొద్దిసేపు అయిపోతుంది కూర్చొని పెట్టుకున్నాడు. బీజేపీ వాళ్ళు ఎట్టా రాలేదులేండి, పురంధేశ్వరి ఎవరు రాలే. ఈయన కూడా సుత్తి కొట్టి వెళ్ళిపోతుంది, ఇదంతా అబద్ధాలకి ఎందుకు ఇంత పెద్ద చెప్తావాడు ఈయనని పవన్ కళ్యాణ్ కూడా కనుక్కున్నాడు. ఇది కనుక్కొని లాస్ట్లో చంద్రబాబు ఏం చెప్పినాడంటే, జగన్ నొక్కిన బటన్ని నేను పవన్ కళ్యాణ్ ఇద్దరు అదిం పట్టుకుంటాము, అంతకుమించి మేము కొత్తగా ఏం చెప్పలేము అన్నాడు. అంటే జగన్ నొక్కితే మాత్రం ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుందా? మీ ఇద్దరు దాన్ని గట్టిగా నొక్కి పట్టుకుంటే సింగపూర్ అయిపోతుందా? ఎవరియా మీకు చెప్పిందే? జగన్ చేసిందానే మీరు అన్నీ చెప్తా ఉంటారు. అమ్మఒడి ఆయన పెడితే నేను ఒక బిడ్డ కంటే నేను ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉంటారు. మీరు ఏందో ఇది ఆయన పథకాలనే కొనసాగించేది, మళ్ళీ ఆయన శ్రీలంక అయిపోతుంది ఇంతకుముందు చెప్పేది. మీ నోటికి, మీ పేపర్లకు, మీ టీవీలకు హద్దు పద్దే లేదా అబద్ధాలకి? అందరూ ఇది గమనించండి. చంద్రబాబు చెప్పిన బటన్ నొక్కేదానికి పవన్ కళ్యాణ్ వచ్చాడు, కానీ మోడీ నేను రాను నొక్కను, మీది అబద్ధాలు ఇవంతగా నేను నొక్కలేను అని చెప్పి చెప్పేసినాడు. అందుకే ఆయన ఫోటో కూడా మీరు వేయొద్దండి మేనిఫెస్టోలో నాదని చెప్పినాడు. ఇది చంద్రబాబుకు మోడీ గారు ఇచ్చిన మర్యాద. ఇక్కడ ఉంది ఈయన కథ అంతా చూసుకోండి ఒకసారి. Thank you, please subscribe.